ఇండియన్ టీం మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో హాయిగా ఉందా, హ్యాపీగా? లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఓడిపోయిన ఉన్న బాధ ఉంది. సేమ్ యాజ్ it is మాకు సీఎంగా చూడాలనుకున్నాం, డిప్యూటీ సీఎంగా చూసాము, కొంచెం
అంటే ముఖ్యమంత్రి అయితేనే బాగుండు అంటారు.
పూర్తి స్థాయిలో ఆనందంగా ఉంటుంది మాకు.
అంటే pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పుపడుతున్నారా?
తప్పని కాదన్న, ఇప్పుడు జనరల్గా ఒక ఫ్యామిలీ ఉందన్న, ఫ్యామిలీలో పేరెంట్లు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ మన నానమ్మ తాతలు కానీ, మనవాడు ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి, వాడు బాగుపడాలి, లేకపోతే వాడు ఒక పెద్ద డాక్టరో సైంటిస్టో లేకపోతే ఒక సినిమా యాక్టరో ఏదో కావాలని కోరికలు కోరుకుంటారు. బట్ అతనికి నచ్చింది అతను అవుతాడు. ఆయన అప్పుడు వీళ్ళు అనుకుంటారు కదన్న, ఇప్పుడు మా పిల్లోడు పెద్ద పొజిషన్కి వెళ్ళాలి, మా పిల్లోడు గొప్ప పొజిషన్కి వెళ్ళాలని చెప్పి కోరుకోవడం తప్పే ఉందన్న. సో మేము కూడా మా కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయ్యే అవకాశం ఉందా మరి?
ఖచ్చితంగా అవుతారనేది మా విశ్వాసం.
ఎట్లా అవుతారు? ఇప్పుడే లేనిది అప్పుడు ఎట్లా అవుతారు?
ఈసారి మేము త్యాగం చేసాం కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళు త్యాగం చేస్తారనేది మా ఒపీనియన్.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఉండగా pawan kalyan గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా అసలు?
ఖచ్చితంగా. కళ్యాణ్ గారు తగ్గి సిబిఎన్ గారిని సీఎం చేసినప్పుడు సిబిఎన్ గారు కూడా తగ్గి కళ్యాణ్ గారిని నెక్స్ట్ టైం సీఎం చేస్తారు అనుకుంటున్నాం మేము.
అంటే ఇరవై ఒక్క సీట్లు చంద్రబాబు గారు ఇస్తే ఇరవై ఒక్క సీట్లు గెలిచారు. అంటే ఈ గెలిచిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత బహుశా మా జనసేన పార్టీకి ఇంకా కొంచెం ఎక్కువ సీట్లు ఇచ్చినా కూడా మేబీ మేము గెలిచి ఉండేవాళ్ళమేమో అనే ఒక ఫీలింగ్ అయితే ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఖచ్చితంగా గెలిచే వాళ్ళం, ఇంకొంచెం ఎక్కువ తీసుకొని ఉంటే అందరికీ ఉంది అది.
అంటే ఎందుకని ఇప్పుడు రెండు పార్టీలు మూడు పార్టీలు పొత్తుంది, జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లే ఎందుకు pawan kalyan గారు సరిపెట్టేసుకున్నారు? అడగొచ్చు కదా, ఒక నలభై సీట్లైనా అడగొచ్చు కదా.
ఆయన ఆ పరిస్థితుల్లో ఆయన తగ్గాలనుకున్నారు, తగ్గారన్న.
అప్పుడు పది సీట్లే తీసుకోవచ్చుగా.
పది సీట్లు అంటే అది కళ్యాణ్ గారి డిసిషన్, ఇక దాన్ని మేము తప్పుపట్టలేము. ఆయన ఇరవై ఒక్క సీట్లు కరెక్ట్గా ఉన్నాం మనం అని చెప్పి అన్ని సర్వేలు తీసుకొని ఆయన ఇరవై ఒకటి తీసుకున్నారని మేము అనుకుంటున్నాం. కానీ ఇంకొంచెం ఎక్కువ తీసుకుని ఉంటే బాగుండేది అనేది మా ఒపీనియన్ కూడా.
ఎక్కువ సీట్లు తీసుకున్నా కూడా గెలిచే అవకాశం ఉంది, ఉండేదేమో.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
తెలంగాణలో జనసేన పార్టీని కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇక్కడ కూడా బలపడేలాగా ఏదో ఒక ప్లాన్ అయితే చేస్తున్నారు. అది మీ నోటీసులో ఏమైనా ఉందా? ఉందా? అంటే ఒక జనసేనైనా లేకపోతే తెలుగుదేశం మళ్ళీ ఇక్కడ కూడా పొత్తులతోనైనా?
చెప్పలేమన్నది ప్రస్తుతం. కాకపోతే మా తెలంగాణ ముందు నుంచి మేము అనుకున్నదల్లా ఒకటే, ఇక్కడ నుంచి ముందు రెండు పడవల ప్రయాణం ప్రస్తుతం మంచిది కాదేమో, కాబట్టి ముందు ఆంధ్రప్రదేశ్లో మన అడుగు బలంగా పడిన తర్వాత తెలంగాణలో పూర్తి స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలి గ్రౌండ్ లెవెల్ నుంచి అనేది ముందు నుంచి మేము అనుకుంటున్నాం. కాబట్టి ప్రస్తుతం అయితే ఇరవై ఒక్క సీట్లతోటి రెండు ఎంపీలతోటి కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో బాధ్యతలు చేపట్టారు కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కంపల్సరీ మా అడుగు గట్టిగా పడుతుంది. ఇప్పుడు
ఆంధ్రాలో జనసేన బలపడింది అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ పడింది కాబట్టే సిబిఎన్ గారు అంత ఈజీగా సీఎం అయ్యారు. వైసీపీ పదకొండు సీట్లకే భూస్థాపితం అయిపోయింది.
అంతా pawan kalyan గారి వల్ల సాధ్యమైందా?
ఆయన చరిష్మానే అక్కడ పనిచేసింది అనేది మా విశ్వాసం.
అంటే చంద్రబాబు నాయుడు గారు వేస్ట్ అనమాట.
వేస్ట్ అని నేను చెప్పలేదన్నా, నేను కళ్యాణ్ గారి గురించే మాట్లాడినా. ఆయనను చూసి పడే ఓట్లు ఆయనకు చూసి పడినాయి. కళ్యాణ్ గారు తగ్గడం వల్ల అంత భారీ మెజారిటీ వచ్చింది, వైసీపీ భూస్థాపితం అయిపోయింది.
అంటే టోటల్గా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో టోటల్గా pawan kalyan గారి వల్లే అన్ని సీట్లు వచ్చినాయి తెలుగుదేశానికి, బీజేపీ కూడా గెలిచింది. అసలు ఆయన గేమ్ చేంజర్ అని అంటే ఏం చెప్తారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అది నేను చెప్పడం ఏందన్నా, రెండు స్టేట్లు చెప్పినాయి, మోడీ గారు కూడా చెప్పారు. దాంట్లో
గేమ్ చేంజరే తమ్ముడు, ఇప్పుడు నువ్వు తెలంగాణలో ఉన్నావు, నువ్వు తెలంగాణకి పరిమితం.
హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఎందుకని ఇంతమంది పొలిటికల్ లీడర్లు ఉండగా pawan kalyan గారిని ఎందుకు నువ్వు అభిమానంగా చూస్తున్నావు? ఆయన్నే ఎందుకు అభిమాన నాయకుడిగా నువ్వు నీ మనసులో స్థానం సంపాదించుకున్నావు?
pawan kalyan గారిని చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగామన్నా, ఓపెన్లీ చెప్పాలంటే. తర్వాత ఆయన పాలిటిక్స్లోకి వచ్చారు. ఆయన వచ్చేటప్పటికి రాజకీయం అంటే నేను అనుకున్నది ఏంటంటే, రాజకీయం అంటే డబ్బు ఉన్నోళ్ళే చేయాలా, ఫ్యామిలీలో తాతలు తండ్రులు వాళ్ళు ఆల్రెడీ పొలిటికల్గా సెటిల్ అయ్యి ఉంటేనే కొత్తగా వాళ్ళ కుర్రోళ్ళు వాళ్ళ పిల్లలు మనవాళ్ళు కానీ వాళ్ళు రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి అవకాశం ఉంటుంది తప్పితే మనలాంటి సామాన్యులు ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళకు రాజకీయం అనేది చాలా దూరం అనేది మా అందరి ఒపీనియన్. కానీ కళ్యాణ్ గారు రాజకీయంలోకి అడుగు పెట్టిన తర్వాత ఈ అందరి ఒపీనియన్ మొత్తం చేంజ్ అయిపోయింది. సామాన్యుడు కూడా రాజకీయం చేయొచ్చు, సామాన్యుడు కూడా క్వశ్చన్ చేయొచ్చు, సామాన్యుడు ప్రశ్నించవచ్చు అనేది మా అందరికీ ధైర్యాన్ని ఆయన ఇచ్చిళ్ళు. ఆయన స్పీచ్ల ద్వారా, ఆయన మాటల ద్వారా, ఆయన ప్రవర్తన ద్వారా మాకందరికీ బలాన్ని ఇచ్చారు కాబట్టి, ధైర్యాన్ని ఇచ్చారు కాబట్టి నాకు ఆయన మీద బాగా ఎక్కువ ఇష్టం. అందువల్లే.
ఎన్నిసార్లు కలిసి ఉంటావు pawan kalyan గారు?
Only one time.
ఎప్పుడు కలిసావు?
రెండు వేల ఇరవై ఒకటి.
ఈ మధ్య కాలంలో ఏం గెలవలే కలవలేదా?
లేదు.
అంటే గెలిచిన తర్వాత ఆయన
దూరం నుంచి చూడడమే కానీ దగ్గరికి వెళ్ళి.
అంటే ఎందుకని అంత, అంటే ఏమైనా కారణాలు ఉన్నాయా లేకపోతే?
ఆయన చుట్టూ జనాలు ఎక్కువ ఉంటారన్న, ఆ తాకిని తట్టుకొని వాళ్ళందరూ దాటుకొని దగ్గరికి వెళ్ళడం అంటే చాలా కష్టం. కాబట్టి దూరం నుంచి చూడడమే ఇష్టపడ్డా, దూరం నుంచి చూస్తాను నేను.
జనసేన పార్టీలో ఉన్నటువంటి నాగేంద్ర బాబు గారు కానీ నాదెండ్ల మనోహర్ కానీ వీళ్ళు కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళతో క్లోజ్ రిలేషన్ ఉందా మీకు? అంటే మీకు ఇప్పుడు మీరు జనసేన పార్టీ కోసం ప్రాణాలు కూడా తెగించేసి ఫైట్ చేస్తున్నారు కదా, ఈ లోపు ఈ ఈ కోవలో మీ మీద కూడా కేసులు లేకపోతే మీ మీద దాడులు ఇవి కూడా జరుగుతాయి. మీరేమో తెలంగాణ వాసి, జనసేన పార్టీ పూర్తిగా ఆంధ్రాకి పరిమితం. మరి ఆ టైంలో మీకు పార్టీ నుంచి కొంత భరోసా ఉండాలి కదా, ఆ భరోసా ఉందా అని అడుగుతున్నాను నేను.
అంటే మీరు అన్నట్టు పార్టీలో కళ్యాణ్ గారి తర్వాత ఆ స్థానం నాదెండ్ల మనోహర్ గారిది, తర్వాత మన నాగేంద్ర బాబు గారిది, అది అందరికి తెలిసింది. అయితే నాకు నాదెండ్ల మనోహర్ గారితో పరిచయం అయితే లేదన్న, నేరుగా లేదు. ఆయన ఇంతవరకు నేను చూడలేదు, ఆయనను కలవలేదు. కాకపోతే ఆయన pawan kalyan గారి తర్వాత నాగబాబు గారితో అయితే చాలా క్లోజ్.
రిలేషన్ నాగేంద్రబాబు గారు.
ఆయన నాకు ఏ సమస్య వచ్చినా ముందు ఆయనకే ఫార్వర్డ్ చేస్తాను నేను, అందరికంటే ముందు వెంటనే రెస్పాండ్ అవుతాను.
స్పందిస్తారా? రెస్పాండ్ అవుతారా?
వెంటనే వెంటనే ఎవరు ఏ స్టేషన్, నోటీస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నిన్ను అన్నది, ఎవరు నీకు కాపీరైట్ వేసింది, అసలు ఏంటి, వెంటనే నేను పంపడం లేటు, వెంటనే నాకు కాల్ వస్తుంది. ఆయనతోటి చాలా మంచి బాండింగ్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఆ భరోసా అయితే ఉంది,
అందుకే అంత ధైర్యంగా కూడా నేను ముందుకెళ్తాను, చేయగలుగుతున్నా.
ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నావు. తమ్ముడు, ఏమన్నా జనసేన పార్టీ నుంచి నీకేమన్నా ఆర్థిక భరోసా ఏమన్నా ఇచ్చారా? అంటే ఇంత ఫైట్ చేస్తున్నావు కదా, జనసేన పార్టీ కోసం మాట్లాడుతున్నావు, వీడియోస్ చేస్తున్నావు, అంటే పార్టీ బలోపేతం కోసం కూడా నువ్వు పనిచేస్తున్నావు కదా, ఏమైనా పార్టీ నుంచి నీకు ఎటువంటి ఏదైనా ఆర్థిక సహాయం అంటారు కదా, అదేమన్నా లభించిందా?
అంటే పార్టీ నుంచి అంటే అఫీషియల్ ఎవరి నుంచి నాకేం రాలేదన్న. అఫీషియల్స్ ఎవరైనా లీడర్స్ నుంచి అయితే నాకేం రాలే. కాకపోతే నాలాంటి జన సైనికులు, మనలాంటి సామాన్యులు, కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉన్న అభిమానులు ఉంటారు కదా, మన వీడియోస్ని చూస్తూ వాళ్ళ నుంచి వస్తారు.
వాళ్ళ నుంచి అయితే నీకు ఇస్తారు, తీసుకుంటావా? అంటే తీసుకోవడం తప్పేముందిలే.
వాళ్ళు
ఇప్పుడు ఎట్లా తమ్ముడు నీ యొక్క అంటే మంత్లీ నీ ఎట్లా నీ గెటన్ అవుతున్నావు? అంటే ఏదైనా జాబ్ చేస్తున్నావు?
అంటే నా మంత్లీ మంత్లీ ఇవ్వరన్నా. నాకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న స్టూడియో పెట్టుకోవాలనుకున్నా ఆ టైంలో నేను అడిగినప్పుడు, లేకపోతే నాకు పిఠాపురం వెళ్ళాలని కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఒక ల్యాప్టాప్ స్పాన్సర్ చేయడం, ఇలాంటివి. అంతేగాని రెగ్యులర్ కాదు.
ఏదైనా నీ నీకు అవసరమైనటువంటిది ఏదన్నా చెప్తే వాళ్ళు ఇస్తారు.
ఏదైనా ఎక్విప్మెంట్ పా లేదు పార్టీకి దీనివల్ల నేను కొంచెం ఆగిపోవాల్సి వస్తుంది అన్నప్పుడు ఎవరైనా ఒకరు ముందుకు వచ్చి నాకు హెల్ప్ చేస్తారు.
అంటే మంత్లీ మంత్లీ అయితే కాదు. తమ్ముడు, జనసేన పార్టీని భుజాన వేసుకున్నావు, pawan kalyan గారిని భుజాన వేసుకున్నావు. ఈ కోవలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది ఆంధ్రాలో. అంటే నువ్వు చేస్తున్నటువంటి వీడియోస్, నువ్వు చేస్తున్నటువంటి పోస్టులే కానీ వీటిలన్నిటి మీద వైసీపీలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులకే కావచ్చు, ఎమ్మెల్యేలకే కావచ్చు, వాళ్ళకు కొంచెం నచ్చదు. ఎందుకంటే అధికారంలో ఉంది, మీరేం ప్రతిపక్షంలో ఉన్నారు, నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు కదా. ఈ కోవలో నీ మీద పెట్టినటువంటి కేసులు ఎన్ని?
కేసులు అంటే నాకు ఎవరి మా మన చిలకలూరుపేట ఎమ్మెల్యే విడదల రజని గారు, ఆవిడ నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
విడదల రజనీ అంటే ఏమని వచ్చింది?
ఆవిడ మీద పెట్టిన వీడియో డిలీట్ చేయాలంట.
బెదిరించారా? బెదిరి ఆవిడే చేసిందా? వాళ్ళ వాళ్ళ మనుషులు.
వాళ్ళ మనుషులు మనుషులతో చేయించింది, ఆంధ్ర వాళ్ళతో చేపించి డిలీట్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న ఎస్ఐ మీద ప్రెషర్ తీసుకొచ్చింది. తీసుకొస్తే నేను చేయను అని చెప్పి అన్నా. నేను చేయను అంటే నీ మీద కేసు అవుతుంది అది అని బెదిరించాను, పెట్టుకోండి అన్న. తర్వాత అవంతి శ్రీనివాస్ గారు ఒకసారి నాకు ఏదో ఏదో ఆడియో లీకేజ్ ఏదో అయినట్టుంది, ఆయన గురించి మాట్లాడినప్పుడు ఒక నోటీస్ పంపించారు నాకు. బోర్గడ్ నుంచి ఏదో ఫోన్ కాల్ వచ్చింది,
బోరుగడ్డ నీళ్ళ నుంచి కూడా వచ్చింది.
నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. తర్వాత ఏమో వస్తూ ఉంటాయి, అది నేను అంత కేర్ చేయలేదు.
అంటే వీళ్ళ ముగ్గురు నుంచి ఆంధ్ర సైడ్ నుంచి మీకు ఫోన్ కాల్స్ కానీ బెదిరింపులు కానీ వచ్చినాయి, ఇక అంతకుమించి ఏం లేవు. ఇంకా ఎలా ఉంది తమ్ముడు ఇప్పుడు ఈ నెల రోజులు, అంటే నలభై రోజులు అవుతుంది, నలభై రోజులు మీ కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది?
నలభై రోజుల్లో అంటే ఇప్పుడే ఏం చెప్పలేమన్నా, ఏదైనా కొంత సమయం ఇవ్వాల్సింది నాకు తెలిసినంత వరకు. కనీసం ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు ఆగితేనే ఏం జరుగుతుందనేది తెలిసిద్ది. కానీ మరీ ఒక నెల రెండు నెలల్లో ఏం చెప్పలేం. మంచి జరుగుతుందనేది మేము నమ్ముతున్నాం.
మంచి జరిగింది ఈ నలభై రోజుల్లో మంచి జరిగిందని ఏమని అనుకుంటున్నారు మీరు ప్రజలకి?
అనుకుంటున్నామన్నా.
అంటే నేనంటే నేనైతే ఒకటే చెప్తాను, దాడులు జరుగుతున్నాయని అనుకుంటున్నా ఎక్కువ. మీ అధినాయకుడు, మీ అభిమాన నాయకుడు, మీరు ప్రాణంగా ప్రేమించే నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్నంత
దాడులు అంటే అది పార్టీ నుంచి పార్టీ వాళ్ళు చేసేటి కావు, రివెంజ్ పాలిటిక్స్ కూడా కాదన్నా.
మరి అప్పుడు వాళ్ళు ఖండించాలిగా.
ఎందుకు ఖండించట్లే
pawan kalyan గారు ఖండించాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించాలిగా.
మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది.
సరే, ఒకటి జరుగు ఒకటి జరిగితే పోనీ వాళ్ళు ఏదో పనిలో ఉన్నారులే, ఇద్దరు ఒకళ్ళు సీఎం ఒకళ్ళు deputy cm ఏదో పనిలో ఉన్నారు, ఇవన్నీ ఎక్కడ పట్టించుకుంటారు అనుకోవచ్చు కదా. కానీ డే బై డే ఆల్టర్నేట్గా ఇప్పటికీ ఈ ముప్పై రోజుల్లో ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని రేపులు జరిగినాయి, ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎంతమంది వైఎస్ఆర్సీపీ మీద దాడులు జరిగినాయి, నాయకుల ఇళ్ళ మీద దాడులు జరిగినాయి, వీటన్నిటిని ఎందుకు ఖండించట్లేదు?
అన్న ఇప్పుడు అన్న ఒక్కసారి ఎక్కడెక్కడ దాడులు జరిగినాయో వాళ్ళ నెంబర్లు ఏమన్నా తీసుకోండి అన్న. వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తి ఇంకా బయట తిరుగుతా ఉన్నాడా లేకపోతే పోలీసుల చేతిలో ఉన్నాడా, పోలీస్ స్టేషన్లో ఉన్నాడా అనేది మీరు అడగండి అన్న. కంపల్సరీ యాక్షన్ ఉంటుందన్న. కాకపోతే మన దరిద్రం ఏంటంటే మన మీడియా వ్యవస్థలు ఎట్లా ఉన్నాయంటే దాడిని హైలైట్ చేస్తూ ఉన్నారు, దాని తర్వాత జరిగే యాక్షన్ ఉంటుంది కదా, ఆ యాక్షన్ ఎవరు చూపెట్టట్లే. ఇప్పుడు వాళ్ళ మీద దాడి జరిగింది వాస్తవం. ఒక చిన్న పిల్లని ఆ ముచ్చుమర్రి అది గ్రామం, ఆ గ్రామం ఆ గ్రామంలో జరిగింది.
ముచ్చుమర్రి గ్రామం,
దాని గురించి ప్రతి ఓడు ఈ అమ్మాయి దొరకట్లే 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 అన్నారు. కానీ చంపిన నలుగురిని దొరకబెట్టి పోలీసులు స్టేషన్లో పెట్టిల్లు కదా, అదెందుకు చూపెట్టట్లే?
అసలు ఆ ఇన్సిడెంట్ జరగకుండా ఉండటానికి చర్యలు తీసుకోవాలి కదా అనేది నేను నేను అనేది.
ఉండడా ఉండ కరెక్టే అన్న, కరెక్టే. ఇప్పుడు ఆ పిల్లోడికి పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? pawan kalyan డిప్యూటీ సీఎంకి ఆ పిల్లోడికి లేకపోతే ఆ అమ్మాయికి పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉందా? అది ఎవరికి ఏది ఉండదు. అది ఆ టైంలో అది ఏమంటారు సామాన్యులు జనాలు, అది జరగకూడదు, దరిద్రం అన్న, అది జరగకూడదని కోరుకుంటున్నాం. కానీ ఆ క్షణంలో ఆ పిచ్చోళ్ళకు మరి వీడియోలు ఫోన్లు చాలా దానికి చాలా కారణాలు ఉంటాయి అన్న. నాకు తెలిసి
నేను ఒక వీడియో చూపిస్తాను, మీ పwan kalyan గారు మాట్లాడినటువంటి ఒక వీడియోని చూపిస్తాను. ఆ వీడియో విన్న తర్వాత మీరు మాట్లాడండి.
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా అలాంటి శాంతి భద్రత.
ఏమన్నారు వినపడింది కదా మీకు? శాంతి భద్రతలు ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను అన్నాడు. ఇది ఎప్పుడు అన్నాడు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నటువంటి మాట.
అవును అవును.
ఇప్పుడు ఆయన అధికార పక్షంలో ఒక మంచి బాధ్యత కలిగినటువంటి ఒక పోస్ట్లో ఆయన ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఏవి శాంతి భద్రతలు ఎక్కడ
శాంతి భద్రతలు కొంచెం టైం ఇవ్వండి అన్న, కొంచెం టైం అండి.
ఎక్కడ కాపాడాడు?
ఇప్పుడు నెల రోజుల్లో జరిగిన దాన్నే మనం ఇంకా పరిపాలన ఇంకా ఐదు సంవత్సరాలు.
అంటే చాలా మంది కాదు తమ్ముడు, ఇప్పుడు చాలా మంది అన్నది ఏంటంటే నెల రోజుల్లో జరిగి ఈ నెల రోజుల్లో జరిగినటువంటివి ఐదేళ్లలో జరగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదేళ్లు మొత్తం ఈ పీరియడ్ అంతా ప్రభుత్వం అంతా ఈ పీరియడ్ అంతా చూసుకుంటే ఒక ఇన్ని హత్యలు జరిగినాయా మన ప్రభుత్వంలో, ఇంత పాలనలో ఇన్ని హత్యలు ఇన్ని రేపులు జరిగినాయా అని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటారుగా.
ఉమ్, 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 ఉమ్.
మనం ఎంత పాలన చేసాము, ఎంత మంచి సర్వీస్ చేసాము, ఆ కోవలోనే ఎంత ఈ రేట్ ఎంత జరిగింది అంటే ఈ దాడులు కానీ ఇవన్నీ హత్యలు ఎట్లా జరిగినాయి వాళ్ళు కూడా క్యాలిక్యులేషన్ చేసుకున్నారు.
అవును అవును అవును. ఉమ్, ఉమ్.
అది ఈ నలభై రోజుల్లోనే జరిగింది అనేది వైసీపీ నాయకులు అంటున్నటువంటి మాట.
ఏ ముప్ ఏ అన్న ముప్ప ఉమ్,
వాస్తవానికి చూస్తుంటే అట్లాగే ఉన్నాయి. నలభై రోజుల్లో ఇన్ని దాడులు, ఇన్ని హత్యలు, ఇన్ని మానభంగాలు అంటే వీటికి నేనేమంటానంటే శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చూపిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు హోదాలో ఉన్నారు డిప్యూటీ సీఎంగా.
ఉమ్, ఉమ్,
అరే ఒక చిన్నపిల్ల మీద రేప్ చేసిన ఒక ఆ వ్యక్తిని వెళ్ళి చట్ట ప్రకారం శిక్షించకుండా అసలు వాడికి ఉరిశిక్షే, చిన్నపిల్లల మీద దాడులు చేసి చిన్నపిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళకి ఉరిశిక్ష అనేది ఒక చట్టం తీసుకురావచ్చు కదా, ఆయన ఆయన చేతిలో ఉంది కదా ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఉరిశిక్షే దానికి ఏమంటారన్నా పరిష్కారం కాదు, దాని మూలాల మీద దెబ్బ కొట్టాలన్న. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడల్లా నరుక్కుంటా పోతాం, పెరిగినప్పుడల్లా కాదు, దాని మూలం, దాని వేర్లు ఎక్కడ సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుంది అన్న దగ్గర పాయింట్ అన్న. ఆ పాయింట్ని పట్టుకోవడానికి కళ్యాణ్ గారు ట్రై చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చి ఒకే నెల అయింది, ఇంకొంచెం టైం ఇద్దాం. ఇప్పుడు అది జరిగిన తప్పే, ఆ నలుగురు అమ్మాయిలు తప్పే, తర్వాత మీరు అన్నట్టు అది ఏంది వాళ్ళు నరుక్కున్న తప్పే, ఇవన్నీ తప్పులే, వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. కాకపోతే దాని మూలాలను వెతికే పనులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లలు చేసిన దానికి రీ రీజన్ ఏంది నాకు తెలిసినంత మొబైల్ చూడడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్లో వాళ్ళకి నచ్చిన సిరీస్ చూసుకోవడం, వైలెన్స్ని ఎంకరేజ్ చేయడం, కొంచెం ఏమంటారు ఎయిటీన్ ప్లస్ కంటెంట్లు చూడడం, ఈ దీనివల్ల వాళ్ళు ప్రభావితం అయ్యి ఇట్లా చేస్తూ ఉన్నారు. సో దాన్ని కొంచెం అరికట్టే ప్రయత్నం చేయాలి. ఆ పరంగా ఆయన మూలాలని అంతం చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది అన్న.
అంటే తమ్ముడు ఉరిశిక్ష వేస్తే ఒక చిన్నపిల్లల మీద తమ్ముడు, ఇప్పుడు ఒక వయసు కలిగిన వారి మీద అత్యాచారం చేశారంటే సరే అనుకో ఊహించుకున్నారా ఏమో కానీ పవన్ కళ్యాణ్ గారిని అంతా అభిమానించినటువంటి రాజేష్ మహా చివరి టైంలో కంపల్సరీగా జనసేన ఓడిస్తాం, ఆయన ఎక్కడ ఎంతమందిని పెట్టినా ఓడిస్తాం అని చెప్పి ఒక కామెంట్ చేశారు.
ఉమ్, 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 ఉమ్.
దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఆయన తొందరపడ్డారు అనిపించింది నాకైతే హండ్రెడ్ పర్సెంట్. pawan kalyan గారిని ఓడిస్తా అనేది కరెక్ట్ కాదు. కాకపోతే అతనికి సీటు పోయిందన్న బాధ అయితే ఉండొచ్చు, ఆ బాధ నేను అర్థం చేసుకుంటా.
సీటు పోయిన బాధలో అలా మాట్లాడారా?
ఆ బాధలో ఆయన అలా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆ స్టేట్మెంట్ అయితే ఇచ్చి ఉండకూడదు అసలు. ఉమ్, అదైతే రాంగ్, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఆ సీటు పోయిందన్న బాధ ఉండొచ్చు, కానీ మరి ఆ,
అంటే ఆ సీటు పోవటంలో ఎవరు ప్రమేయం ఉండొచ్చు ఎక్కువ?
అన్న ఇది మళ్ళీ నేను మాట్లాడితే దీన్ని మళ్ళీ కాంట్రవర్సీ చేసి మళ్ళీ దీన్ని బిట్లు
అంటే నీకున్న అనాలిసిస్లో తమ్ముడు, ఇప్పుడు నువ్వు కూడా జనసేన పార్టీలో అంత పరిచయాలు ఉంటాయి కదా, నువ్వు మాట్లాడుతూ ఉంటావు కదా,
to be టు బి ఫ్రాంక్ ఇప్పటికే నా మీద కూడా కొంత వస్తుందన్న. నేను ఇది డీప్గా మాట్లాడితే మళ్ళీ ఇంకా ఎడిపోద్దో నాకు తెలియదు. మరి మా
అంటే చెప్పు, పర్లేదు, నీకు అనిపించింది చెప్పు, తప్పేముంది, ఫ్యాక్ట్ మాట్లాడడం తప్పేముంది.
రాజేష్ మహాసేన సీటు పోవడంలో మూడు పార్టీల హస్తం ఉంది, జనసేన, టీడీపీ, బీజేపీ.
ఏ ఏ పార్టీలు?
మూడు పార్టీలు కలిసే అతనికి, సారీ రెండు రెండు కలిసి అనౌన్స్ చేసినాయి, మూడు కలిసి ఇతనికి అనౌన్స్ చేసింది.
సీటు రాక టీడీపీ జనసేన కలిసి టికెట్ అనౌన్స్ చేసింది
బీజేపీ యాడ్ అయిన తర్వాత ఇతను ఎందుకో సూటబుల్ కాదనో, లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టో, లేకపోతే అక్కడ జనాల ఒపీనియన్ బట్టో, అక్కడ ఉన్న ఓటర్ల ఇంట్రెస్ట్ను బట్టో మొత్తానికైతే ఆ సీట్ అతను కాదు మార్చేద్దామని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు.
అంటే ఇప్పుడు సీట్లు, ఇప్పుడు అధిష్టానం సీట్లు అనౌన్స్మెంట్ చేసేటప్పుడు pawan kalyan గారు, చంద్రబాబు గారు కలిసి ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరినైతే పెడితే బాగుంటుందని ఆలోచన చేసే అనౌన్స్మెంట్ చేస్తారు కదా, ఈ నియోజకవర్గానికి ఇతను.
ముగ్గురు కలిసి తీసేసిల్లు. అవునవును
ఆ టైంలోనే పి గన్నవరానికి రాజేష్ మహాసేనని ప్రపోజల్ పెట్టి అఫీషియల్గా అనౌన్స్మెంట్ చంద్రబాబు గారు అనౌన్స్మెంట్ చేశారు కదా.
అవును అవును చేస్తారు. అవునవును
అంటే రాజేష్ మహాసేన మన పార్టీ కష్టకాలంలో కూడా వాయిస్ ఇచ్చాడు, మన పార్టీ కోసం మాట్లాడాడు, మన కోసం మాట్లాడాడు. అట్లాంటి అతను ఎస్సీ క్యాండిడేట్ మన పార్టీలో కావాలని చెప్పి చంద్రబాబు గారు, ఇప్పుడు ఆయన ఏమి సాదాసీదా వ్యక్తి కాదు, నలభై ఏళ్ళ రాజకీయ దురంధరుడు ఆయన.
అవును
అట్లాంటిదంటే ఆయన నిర్ణయం తప్పైందంటారా రాజేష్ మహాసేనకి టికెట్ ఇచ్చి?
టికెట్ ఇచ్చి తప్పైందా అంటే మేము మేబీ గ్రా గ్రౌండ్ రియాలిటీ తెలియకనా, లేకపోతే ఆ సీట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ రేంజ్లో నెగిటివిటీ వస్తుందని మీరు వీళ్ళు ముందు ఎక్స్పెక్ట్ చేయలేదేమో. సీట్ అనౌన్స్ చేయలేదు, అక్కడ జనాలకు తెలియదు అప్పటిదాకా. ఇప్పుడు వీళ్ళ మదిలో ఉంది, ఓకే రాజేష్ మహాసేన ఈ సీటు ఓకే ఆయన ఎలిజిబుల్ అని చెప్పి వీళ్ళు డిసైడ్ అయ్యారు. ఇక్కడ అనౌన్స్ అయిన తర్వాత జనాల్లోకి వెళ్తుంది, ఆ గన్నవరం జనాలందరికీ ఓహో మాకు ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ టీడీపీ నుంచి రాజేష్ మహాసేన, ఓ ఇతనికి ఇవ్వకూడదు అని చెప్పి జనాలు అప్పుడు తిరుగుబాటు రావడం వల్ల వీళ్ళు డిసిషన్ చేంజ్ చేసుకుని ఉండొచ్చు.
ఇప్పుడు ఆయన వీడియోస్ చూస్తున్నారా మీరు ఈ మధ్యకాలంలో? అంటే ఎక్కువగా రాజేష్ మహాసేన ఇంతకుముందు జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు, జై pawan kalyan, జై లోకేష్ అనే రాజేష్ మహాసేన ఈ మధ్యకాలం నుంచి కొంతకాలం నుంచి ఆయనకి ఎప్పుడైతే సీటు పోయిందో అప్పటి నుంచి, అంటే ఆయన స్టేట్మెంట్ ఏదైతే pawan kalyan ఓడిస్తా అని చెప్పి స్టేట్మెంట్ ఏదైతే పాస్ చేశారో ఆ నెక్స్ట్ డే నుంచో ఆయన వీడియోస్లో జై చంద్రబాబు, జై లోకేష్, జై తెలుగుదేశం, జై మహాసేన అని మాత్రమే అంటున్నాడు.
రైట్.
ఇంతకుముందు జై pawan kalyan, జై జనసేన అన్నారు, ఇప్పుడు ఆ మాట అనట్లేదు. చూస్తున్నారా మీరు? ఇది ఇది అతనికి కొంత నెగిటివ్ అయ్యే అవకాశం ఉండొచ్చు కదా.
కంపల్సరీ జన సైనికులు అతన్ని హేట్ చేస్తారు ఈ విషయంలో, డౌట్ లేదు దాంట్లో, హేట్ చేస్తారు. కానీ మేబీ అత అతని ఒపీనియన్ నేను నేను ఇప్పుడు అతనికి టీడీపీ కావాలనుకుంటున్నాడు, జనసేనను దూరం చేసుకోవాలనుకుంటున్నాడు. అది అదే అతను అక్కడ మీరు చెప్పినట్టుగా జై pawan kalyan, జై టీడీపీ, జై జనసేన, జై లోకేష్ అన్నోడు ఈరోజు జై టీడీపీ, జై లోకేష్, జై చంద్రబాబు నాయుడు అక్కడ వరకే ఆగిపోతానంటే అతన్ని దూరం పెట్టుకుంటాడు. పెట్టుకున్నాడు, మనకు వచ్చిన నష్టం ఏముంది
రాజేష్ మహాసేనతో ఎప్పుడైనా మాట్లాడారా మీరు?
ఆయనతో? లేదన్నా,
ఎప్పుడైనా కలిసారా?
ఏది లేదు, జస్ట్ కాకపోతే
కళ్యాణ్ ఫోన్లో ఎప్పుడైనా మాట్లాడారా?
లేదు లేదు అసలు ఆయనతో నేను ఎప్పుడూ మాట్లాడలే.
ఎప్పుడు టచ్ లేదు.
కాకపోతే కాకపోతే ఆయన వీడియోస్ నేను చూస్తాను, నా గురించి ఏదన్నా కాంట్రవర్సీ వచ్చినప్పుడు ఒక రెండు సార్లు ఆయన రెస్పె అంటే ఈ బోరుగడ్డ విషయంలో కొంచెం ఆయన నాకు వాయిస్ వాయిస్ రైజ్ చేశారు, రైజ్ చేసి ఆయన నిలబడ్డారు.
వాయిస్ రైజ్ చేశారు, మీ తరపున నిలబడ్డారు. ఇప్పుడు టూ డేస్ బ్యాక్ మీరు ఒక వీడియో చేశారు, అది ఆ వీడియోని రాజేష్ మహాసేన అతని ఛానల్లో పెట్టుకొని ఈ తమ్ముడు నన్ను తిట్టాడా పొగిడాడా మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పాడు. అంటే నువ్వు మాట్లాడింది అతనికి అర్థం కాలేదనే, లేకపోతే ప్రజలకు చూపించాలనే, లేకపోతే ఏంటి అసలు ఆ వీడియోలో సారాంశం ఏంటి?
ఏమో అది నాకే అర్థం కాలేదు అసలు. అతను ఎందుకు పెట్టిండు తమ్ముళ్ళు ఎందుకు నాకు కూడా అర్థం.
అసలు నువ్వే ఉద్దేశంతో మాట్లాడావు?
నేనే ఉద్దేశం నాకు అనిపించిందే మాట్లాడినా.
అంటే తిట్టినట్ట పొగిడినట్ట రాజేష్ మహాసేన?
ఆయన ఎలా అనుకుంటే అలా, ఆయన తిట్టానని కూడా తిట్టినట్టే, లేదు పొగిడాడని కూడా పొగిడినట్టే. ఫ్యాక్టరీ మాట్లాడినా అనిపించింది నాకైతే అందులో.
అంటే వాస్తవానికి నువ్వు నువ్వు ఎట్లా మాట్లాడావు? తిట్టావా పొగిడావా? అంటే నువ్వు
ఉన్నదే ఉన్నట్టు మాట్లాడినా, అందులో తిట్టడం పొగడడం అసలు ఏం లేదు నాకు తెలిసి. టాపిక్ అసలు జరిగింది ఏంది, ఆయన ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారు అనేది నాకు అనిపించింది, అక్కడ మాట్లాడిన అంతే.
అది నువ్వు ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది అంటే ఈ సందర్భంలో?
అతన్ని టీడీపీ ఆఫీసులో కూర్చోబెట్టారు కదా, ఇప్పుడు జనసేనని ఏందైనా ఓడిస్తా అన్నాడు, మరి అలాంటి పర్సన్ని టీడీపీ వాళ్ళు దగ్గర చేర్చుకొని కూర్చోబెట్టిళ్ళు అనేది నాకు అనిపించింది.
కూర్చోబెట్టారు, ఓడిస్తా అన్నాడు.
ఎట్ ఏ టైం మరి జగన్కి ఎడ్జ్ ఉందన్న కళ్యాణ్ దిలీప్ సుంకర్ని ఈరోజు మనం ఏంటంటే కోవట్ అనే ముద్రని ఎత్తాను, కొంచెం ఆలోచించ ఆలోచించి మాట్లాడదాం అనేది మా కొంత మా జన సైనికులు కొంచెం చెప్పడం ట్రై చేస్తాను.
అంటే అంటే రాజేష్ మహాసేనని రాష్ట్ర అధికార ప్రతినిధి పోస్ట్ నుంచి కూడా పీకేయాలి అనేదేనా మీ ఉద్దేశం?
అది నేను అస్సలు నేను అట్లా అనలే కదన్నా.
అంటే ఇప్పుడు కూర్చోబెట్టారంటే అదే కదా, టీడీపీ వాళ్ళకి ఇష్టమైంది
అత అత టీడీపీకి మెచ్యూరిటీ ఉంది, మెచ్యూరిటీ ఉందనుకోవచ్చు.
కూర్చోబెట్టారు.
లేదా
మీకేముంది, ఇరవై సీట్లే కదా, వాళ్ళకి నూట ముప్పై సీట్లు ఉంది.
అన్న నూట ముప్పై సీట్లు మేము త్యాగం చేస్తే వచ్చినాయి అన్న, నూట ముప్పైలో మేము కూడా పోటీ చేస్తే మాకు కూడా వస్తాయి కదన్నా. మేము త్యాగం చేసి తగ్గి ఇరవై ఒకటికి మేము ఆగిపోయినాం. మిగతా నూట ఇప్పుడు ఈ రిమైనింగ్ మిగతా సీట్లు అన్నీ ఉన్నాయి కదా, అక్కడ జనసేన ఓట్లు ట్రాన్స్ఫర్ అయినాయి కాబట్టి నూట ముప్పై కాబట్టి నూట నలభై వస్తాయి. ఈ ఇరవై కూడా మేము వదిలేసి ఉంటే ఆ నూట డెబ్బై నాలుగు వచ్చేటి మాకు, లేకపోతే మొత్తం పొత్తులు.
ఇప్పుడు రాజేష్ మహాసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు. రీసెంట్గా మంగళగిరి స్టేట్ ఆఫీస్లో వెళ్ళి కూడా ఆయన ప్రెస్ మీట్లు అన్నీ మాట్లాడుతున్నారు. వాళ్ళకి లేని ఇది మీకెందుకు?
అంటే ఇప్పుడు నా మనసులో అనిపించింది నేను ఒక యూట్యూబ్
ఆయన అతను బాయ్కాట్ చేస్తే రాజేష్ మహాసేన వాళ్ళ పార్టీ అధినాయకుడు లేకపోతే వాళ్ళ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళు చేస్తారు కదా, మీకెందుకు? అంటే గుడ్డగాల్చి ఇలా ముఖం మీద వదిలేస్తున్నారు మీరు.
అంటే నా ఒపీనియన్ చెప్పకూడదన్న, నా ఒపీనియన్ నాకు అనిపించింది నీ మాట
అంటే pawan kalyan ఓడిస్తా అన్నాడు కాబట్టి రాజేష్ మహాసేన కూడా అడ్రస్ లేకుండా చేయాలనేది మీ యొక్క స్టేట్మెంట్స్ అనమాట.
ఆ కాదు, అలా కాదు. ఇప్పుడు అట్లా ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా రాజేష్ మహాసేనని టీడీపీ దూరం పెట్టలేదు. అంటే టీడీపీ ఆవేశంలో మాట్లాడిండు రాజేష్ మహాసేన ఆ టైంలో, సీటు పోయిందన్న బాధలో మాట్లాడిండు, ఆవేదనలో ఉన్నాడు అని అర్థం చేసుకుని వాళ్ళు హక్కును చేర్చుకున్నారు. ఇప్పుడు మరి కళ్యాణ్ దిలీప్ సుంకర ఆయన పాపం చేసిండు? ఆయన జస్ట్ ఎడ్జ్ ఉందని మాత్రమే చెప్పిండు, అంతకుమించి ఆయన ఏం మాట్లాడాల. ఆయనను కళ్యాణ్ గారిని ఒక మాట అనలేదు, మా అధినేతను ఒక మాట అనలేదు, సిబిఎన్ ఒక మాట అనలేదు, ఎవరినైనా ఎవరిని కామెంట్ చేయాల. జస్ట్ ఈ పరిస్థితులు ఇరవై ఒక్క సీట్లు లేకపోతే అమ్మఒడి ఆ పది పదివేల అకౌంట్లు ఇవి చూస్తూ ఉంటే ఆయన ఓడించడానికి దేవుడు రావాల్సి వస్తుందేమో, ఈ పది పదివేలు తీసుకున్న వాళ్ళంతా ఓట్లు వేస్తాను సెంటెన్స్ వాడిండు ఆయన, అంతే. అంతమించి ఆయన ఏమనలే. దానికి మా వాళ్ళు కొంతమంది జన సైనికులు పాపం తెలిసి తెలియకనా ఏదో పొరపాట్లో మా వాళ్ళు ముసుగు ఒక కోవట్ అనే ముద్రనేసులు, దాంట్లో వేరే వాళ్ళ హస్తం ఉంది, వేరే పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు నాకు తెలిసినంత వరకు, సైనికులే.
మా పెద్దల్ని తప్ప మా పెద్దల దాకా అసలు నాకు తెలిసి ఈ విషయం పోలే పాపం. ఈయన ఈయన కోవర్ట్ అయిన సంగతి మా కళ్యాణ్ గారికి కానీ, మా నాగబాబు గారికి, మా మెగా కుటుంబానికి కానీ అసలు ఇంత దూరం పోదన్న, ఇది తీసుకెళ్ళట్లే వేరే లీడర్స్ ఎవరు.
అంటే ఎవరైనా మధ్యలో అబ్జెక్షన్ పెడుతున్నారా, ఎవరైనా ఆపేస్తున్నారా?
ఆగుతా ఉన్నారు, జస్ట్ కీప్ సైలెంట్గా చూద్దాం అంతే.
తమ్ముడు రాయపాటి అరుణ గారితో టచ్ ఉందా మీకు? ఎప్పుడైనా మాట్లాడావా?
రెగ్యులర్ మాట్లాడుతాను.
అంటే ఆవిడ కూడా మొన్న టికెట్ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు కదా, రాలేదు టికెట్ ఆవిడ. అంటే అట్లాంటి వాళ్ళు పార్టీకి కష్టకాలంలో బాగా వర్క్ చేశారు, మంచి వాయిస్ ఇచ్చారు కదా.
అవును.
అలాంటి వాళ్ళు కూడా త్యాగం చేయాల్సి వచ్చిందా, లేకపోతే కావాలని ఇవ్వలేదా టికెట్స్ రాయపాటి అరుణ గారు లాంటి వాళ్ళు?
త్యాగంలోనే పోయిందన్న, కావాలని అయితే అలా ఏం లేదు, త్యాగం అంతే.
అంతే. త్యాగమే అనుకుంటారు.
ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ క్యాండిడేట్, చాలా కష్టపడిన పర్సన్ ఆవిడ.
మరి పోతిన మహేష్ లాంటి వాళ్ళు ఎందుకు బయటకు వెళ్ళిపోయారు?
ఆయన టికెట్ కంపల్సరీ నాకే రావాలి అనే ఆశ ఆయనకుంది. ఆయన చాలా హోప్స్ పెట్టుకున్నారు, అప్పటి నుంచి ఆయన కష్టపడతా ఉన్నారు. నేను కాదన్న, పెట్టి ఉంటారు.
మరి ఎంతో డబ్బులు కూడా ఖర్చు మరి అలాంటి వాళ్ళని మరి పక్కకు
పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి దాన్ని దానికంటే నీ టికెట్, నీ ఖర్చు, నీ డబ్బులు, నీ నీ ఎమ్మెల్యే పదవి ఇదేది ఎక్కువ కాదు. ముందు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, దాన్ని కొద్దిగా సరిదిద్దిన తర్వాత నెక్స్ట్ టైంకి నీకు టికెట్ ఇస్తాం అని కళ్యాణ్ గారు చెప్తే అది ఆయనకు నచ్చకపోవచ్చు, దానివల్ల ఆయన.
అప్పుడు మీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు పోతిన మహేష్ని పిలిచి, మహేష్ నీకు ఇప్పుడు ఈ పదవి, నీకు టికెట్ కాదు, మన గవర్నమెంట్ వచ్చినాక మీకు మంచి నీ గుర్తింపు మేము ఇస్తాము, నువ్వు పడిన కష్టానికి మేము చేయాల్సిన న్యాయం చేస్తామని ఒక మాట చెప్పుంటే పోతిన మహేష్ పార్టీ విడిచి వెళ్ళేవాడా?
చెప్పలేదని మీరు అనుకుంటున్నారా?
చెప్పలేదేమో కాబట్టే కదా మరి పోతిన మహేష్ బయటకు వెళ్ళింది.
లేదన్న, ఆయన ఎలక్షన్కి ముందు కళ్యాణ్ గారిని కలిసినట్టుగా ఉన్నారు. మేబీ ఆయన పార్టీని వదిలిపెట్టడానికంటే ముందు కలిసి, నేను చూసిన ఒక పోస్ట్లో కళ్యాణ్ గారిని ఆయన కలిసిళ్ళు, నాదెండ్ల మనోహర్ గారిని కూడా ఆయన మీట్ అయ్యారు. కాబట్టి చెప్పే ఉంటారు విషయం, ఇది పరిస్థితి ఇప్పుడు నీకు ఇవ్వలేము, కుదరట్లేదు, మరి నెక్స్ట్ టైం చూద్దాం అని చెప్పి చెప్పు ఉండొచ్చు. అది ఆయనకు నచ్చకపోయి ఉండొచ్చు, దానివల్ల ఆయన లెఫ్ట్ అయ్యింది. ఇక దానికి మనం చేసేది ఏం లేదు.
అంటే ఇప్పుడు రాజేష్ మహాసేన ఒకరు, కళ్యాణ్ దిలీప్ సుంకర, పోతిన మహేష్, వీళ్ళ ముగ్గురు పార్టీని అంటే దూరం చేసుకోవటం వల్ల వీళ్ళ ముగ్గురికి అరే మీ కొంత మనం అనవసరంగా మాట్లాడామే ఈ పార్టీ గురించి అని అనుకోని ఉంటారా? అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి
కంపల్సరీ మీరు ఆ ముగ్గురులో కళ్యాణ్ దిలీప్ గారిని ఎగ్జిట్ చేయండి. ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఏమనలేదు, ఆయన ద్వేషించలేదు. ఇప్పుడు రాజేష్ మహాసేన పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈయన పోతిన వెంకట మహేష్ కూడా కళ్యాణ్ గారిని ఆయన పర్సనల్ ఇంకా ఘోరం, ఇంకా ఈయన ఓడిస్తా అంతవరకే, ఈయన నీ భార్యను తీసుకొనరా అన్న, లెజినోని పట్టుకరా, నీ నాలుగో భార్యతో నువ్వు గృహప్రవేశం చెయ్యి, ఇలాంటి క్వశ్చన్స్ అడిగిండు నేను. ఎవరు? పోతిన వెంకట మహేష్. వీళ్ళు బాధపడి ఉంటారు. కళ్యాణ్ దిలీప్ గారు అయితే కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజు ఒక మాట అనలా. ఆయన ఫ్యామిలీ విషయాలు కానీ ఆయన పర్సనల్ విషయాలు కానీ వచ్చినప్పుడు అందరికంటే ఎక్కువ, నా మా అందరికంటే ఎక్కువ క్వశ్చన్ చేసింది కళ్యాణ్ దిలీప్ సుంకర. ఆయన ఏం ఫీల్ అవ్వరు, కళ్యాణ్ గారు గెలిచినందుకు ఆయన హ్యాపీగానే ఉంటారు. కాకపోతే ఆయన లెక్క తప్పింది. ఆయన అనుకున్నది ఏంది, ఈ అమ్మఒడి ఒకటి, తర్వాత ఆ ఇరవై ఒక్క సీట్లు కాబట్టి జనాల్లోకి అది వెళ్ళకపోవచ్చు, ఆ ఇంపాక్ట్ ఈసారి ఎలక్షన్లో జగన్కి ఎడ్జ్ చూపెట్టొచ్చు అనే లెక్కలు ఆయన వేసుకున్నాడు. ఆ లెక్క తప్పింది అంతేగాని pawan kalyan గారిని అనవసరంగా నేను అన్నానే అసలు అంతే కదా, అనవసరం అనే మాట రావడానికి అసలు ఆయన అనలే, ఆయన ఏమనలే, జస్ట్ ఎడ్జ్ ఉంది అన్నారు. ఓహో నేను అనుకున్న తప్పు, ఓకే నేను ఎక్స్పెక్ట్ చేసింది రాంగ్ అనుకుని సైలెంట్గా ఉండి ఉంటారు అంతే.
తమ్ముడు, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మనుషులు అనే మనందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిమాన నాయకుడినో లేకపోతే హీరోనో మన అభిమాన నాయకుడిగా లేకపోతే మన ఫేవరెట్ హీరో అని చెప్పుకుంటాం. అసలు pawan kalyan గారిని నువ్వు అభిమానించడానికి కారణం ఏంటి? అసలు ఎక్కడో చోట తగులుతుంది కదా pawan kalyan గారిని అభిమానించడానికి.
ఏమన్నా మూవీస్ మెయిన్ అయితే మూవీస్ అన్న.
సినిమాలు చూడటం
చిన్నప్పటి నుంచి అవన్న నాకు బాగా గుర్తున్నా, రెండు వేల మూడు అనుకుంటా గుడుంబా శంకర్ రిలీజ్ అది. నేను అప్పుడు స్కూల్కి అప్పుడే పోతున్నా, పేపర్లో ఆయన బొమ్మలు చూసి అరే భలే ఉన్నాడే స్టైల్గా అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.